హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? ఈరోజు కువైట్లో రంజాన్ వంటలు అయితే చూసేద్దాం రండి. ఎలా ఉన్నాయి ఏంటనేసి మొత్తం కూడా టేస్ట్ చేస్తూ అన్నీ కూడా చూద్దాం. మొత్తం చాలా చాలా కలర్ఫుల్గా అయితే ఉంది ఈరోజు వంట వచ్చేసి. చూడండి ఎన్ని రకాల వంటలు అయితే వండుతారో ఈ రంజాన్ మాసంలో కువైట్లోనూ. ఇది వచ్చేసి రైసు, చూడండి ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో. మటన్ కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది. మటను బంగాళదుంపలు కూడా ఇచ్చారు దాంట్లోకి. ఇది వచ్చేసి చూడండి నూడిల్స్, వావ్ సమోసా, మూడు సల్ల బజ్జీలు. ఇది వచ్చేసి చాలా చాలా స్పెషల్, షొరబా అంటారండి, పప్పుతో చేస్తారు. ఇది వచ్చేసి ఇరానీ కబూస్ ఉంటుంది కదా, దాంతో అయితే చేసింది. ఒక వాటర్ బాటిల్, అదేవిధంగా ఒక మజా జ్యూస్ అయితే ఇచ్చారు. చాలా చాలా బాగుంది వంటకం ఈరోజు వచ్చేసి. కువైట్లో రంజాన్ మాసంలో వంటలు అయితే చాలా చాలా స్పెషల్గా అయితే ఉంటాయి. ఈ జ్యూస్ ఎలా ఉందో ఏంటో తాగుదాం. అబ్బా సూపర్ ఉందండి, చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి సురభ, ఇది కూడా తాగుదాం. అమ్మో బా మామూలుగా లేదండి, సూపర్ ఉంది, చాలా చాలా టేస్ట్గా అయితే ఉంది. నెక్స్ట్ ఐటమ్ మన ఇండియా బాస్మతి రైస్తో చేసిన కిచిడి. చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో. దాంట్లోకి ఒక నాలుగు మటన్ ముక్కలు, అదేవిధంగా ఒక బంగాళదుంప కూడా ఇచ్చారు. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి, సూపర్ అయితే ఉంటుంది. చూడండి ఎన్ని రకాల ఐటమ్స్ అయితే మనకి రంజాన్ మాసంలో తినటానికి అయితే ఇచ్చారో. కువైట్లో ఇళ్లలో పనిచేసే లేడీస్కి, డ్రైవర్లకి ఈ రంజాన్ నెల మొత్తం కూడా ముప్పై రోజులు కూడా వీళ్ళు ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఎంత మంచి భోజనం అయితే ఇస్తారండి. చూడండి ఎంత ఎంత కలర్ఫుల్గా అయితే ఉన్నాయో, ఎలా ఉన్నాయి ఏంటి మా కువైట్లో రంజాన్ వంటకాలు ఎలా ఉన్నాయి ఏంటి కామెంట్ అయితే చేయండి. చూడండి ఇది వచ్చేసి మటను, ఇది వచ్చేసి బంగాళదుంప ఎంత మెత్తగా అయితే ఉడికిపోయినాయో, చాలా చాలా మెత్తగా ఉంటుందండి. ఇదిగోండి చాలా చాలా స్పెషల్ అండి. ఇక్కడ ఇరానీ కబూస్తో చేస్తారు దీన్ని. చూడండి మొత్తం కూడా వీళ్ళు ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ వేసి దాంట్లోనే క్రీములు జాములు వేసి ఇలాగా కబూజ్ని ఇలా చేస్తారు. తిందాం, టేస్ట్గా చూద్దాం ఎలా ఉంటుందో. బా ఐస్ క్రీమ్లా కరిగిపోయిందండి నోట్లో పెట్టుకోగానే, సూపర్ అయితే ఉందండి. ఇది మొత్తానికైతే రంజాన్ మూడో రోజున నాకు ఇచ్చిన ఫుడ్. బాగున్నాయా ఫ్రెండ్ రంజాన్ మాసంలో వంటలో? మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్.